డంపింగ్ యార్డ్ కు శాశ్వత పరిష్కారం చూపిస్తాం ఐలా కమిషనర్. ఇండస్ట్రియల్ రసాయనాల ద్వారా భూగర్భ జలాల కాలుష్యాన్ని నివారించండి రాష్ట్ర కార్యదర్శి బోండా జగన్. గాజువాక నియోజకవర్గం 87వ వార్డు పరిధిలో శ్రీ తిరుమల నగర్ సంక్షేమ సంఘం అభ్యర్థన మేరకు వార్డు కార్పొరేటర్ శ్రీ బొండ జగన్నాథం గారు ఆధ్వర్యంలో ఐలా కమిషనర్ శ్రీ కిషోర్ గారితో ఈ బ్లాక్ ఇండస్ట్రీ రసాయనిక ప్లాస్టిక్ తదితర వ్యర్థాలతో అనధికార డంపింగ్ యార్డ్ పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా తిరుమల నగర్ అసోసియేషన్ వారు రోడ్ నెంబర్ 7కు కనెక్ట్ అయి ఉన్న ఇండస్ట్రియల్ కాలువ వలన వరద ముప్పు, భూగర్భ జలాలు కలుషితం, శివబాలాజీ పాలిమర్ ఇండస్ట్రీలో ఏర్పాటు చేసిన సెల్ టవర్ తొలగింపు, రోడ్ నెంబర్ 9Bలో కాలనీ వైపు industry gates close, Madhuri steel, Pragathi, Pavitra granite తదితర ఇండస్ట్రీల వలన శబ్ద కాలుష్య ఇబ్బందులు పరిశీలించి తక్షణమే నివారించాలని ప్రధాన సమస్యలుగా పేర్కొనడం జరిగింది. అనంతరం ఐలా కమిషనర్ గారు మాట్లాడుతూ వీలైనంత త్వరలో డంపింగ్ చెత్త వేయకుండా ప్రహారీ గోడలు నిర్మిస్తాం, వరద కాలువ సమస్య కూడా ఇంజనీరింగ్ టీం ద్వారా పరిష్కారం చేస్తాం, సెల్ టవర్ తొలగిస్తాం, వాయు శబ్ద కాలుష్య నివారణ చర్యలు తీసుకుంటామని తెలిపారు. కార్పొరేటర్ శ్రీ బొండ జగన్నాథం గారు మాట్లాడుతూ అనధికార డంపింగ్ యార్డును తక్షణమే తరలించాలని, కంపెనీల ద్వారా విడుదలయ్యే వ్యర్థపు నీరు కాలనీ నుండి కాకుండా ప్రధాన కాలువకు మళ్లించాలని కోరారు. ఇండస్ట్రియల్ సమస్యల నుంచి కాలనీ వాసులకు విముక్తి కలిగించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షులు రాజన్ రాజు, సీనియర్ నాయకులు ప్రగడ దానయ్య, ఆనంద్ కుమార్, కనితి నాగేశ్వరరావు, కనితి ఈశ్వర్రావు, జాన్ రమేష్, పోతల కృష్ణ, గండేపల్లి రాము, తిరుమల నగర్ అసోసియేషన్ సభ్యులు నాగభూషణం, విశ్వేశ్వరరావు, పరమానందం, పరమేశ్వరరావు, సన్యాసిరావు, మహేష్, వసంతరెడ్డి, ఉదయ్ శంకర్, విశ్వనాథం, వేణుగోపాల్, గౌరీశంకర్, సురేంద్రనాథ్, ఇజ్రాయేల్, ఈశ్వర్రావు, కమల్, స్వాతి, సుగుణ తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా 87వ వార్డు ప్రాంత వాసులకు కానీ, అలాగే మరి ముఖ్యంగా ఐలా కమిషనర్ గారు, ఎందుకంటే ఈవేళ ఏదైతే కాలనీ వాసుల తాలూకా బాగోగులు తెలుసుకోవడానికి మరి గతంలో జరిగిన ఇక్కడ జరుగుతున్నటువంటి ఏదైతే పొల్యూడ్ గతంలో వాటర్ పొల్యూషన్ అవడం వల్ల కొన్ని అపార్ట్మెంట్లు కూడా ఖాళీ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు చూస్తుంటే సెల్ టవర్ కానీ, ఇవాళ ఏదైతే వాటర్ ఏదైతే ఉందో కాలనీ నుంచి వెళ్ళడం మార్చడానికి ప్రయత్నం కానీ, ఇక్కడ డంపింగ్ యార్డ్ ముఖ్యంగా రోజు ఈ రోడ్డు చీకటిగా ఉండడం, ఈ కాలనీ వాసులందరూ కూడా ఎప్పుడైతే రోడ్డు ఆటున్నారు ఇదే అవడం వల్ల చాలా మంది జనజీవనానికి ఇటే వెళ్ళడం జరుగుతుంది. దానికి కూడా మరి నిజంగా కమిషనర్ గారికి హ్యాట్సాప్ చెప్పాలి. మా తిరుమల వాసులతో పాటు 87వ వార్డు వాసులందరూ కూడా కోరిక మేరకు మరి కమిషనర్ గారిని కలిసిన వెంటనే స్పందించి ఏదైతే ఆ డంపింగ్ యార్డ్కి గోడ కట్టడానికి కూడా టెండర్ పిలిచామని చెప్పినందుకు ధన్యవాదాలు. అలాగే గేట్ పెట్టి ఒక సెక్యూరిటీ పెట్టినందుకు, అలాగే త్వరలోనే సెల్ టవర్ కూడా నోటీస్ ఇచ్చినందుకు మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, మరి ఏదైతే డ్రైన్ అయితే ఉంది సార్, అది డ్రైన్ అనేది వాటర్ అనేది మాకు అక్కడ సౌండ్ పొల్యూషన్ తో పాటు వాటర్ పొల్యూషన్ కూడా ఎక్కువ ఉంది కాబట్టి దయచేసి మీరు అది ఏ విధమైనా సరే రూపంలో మాకు 90 ప్లాట్ వరకు మీరు పంపించగలగాలి. అక్కడ మాకు పెద్ద డ్రైన్ ఒకటి ఉంది, అక్కడ మీరు పంపిస్తే అక్కడ నుంచి నేనేం చేసినంటే ఎన్టీఆర్ నగర్ నుంచి 90 ప్లాట్స్ 2 కోట్లు, 90 ప్లాట్ నుంచి ముస్లిం మీద 2 కోట్ల రూపాయలు నేను రీసెంట్ గా టెండర్ కౌన్సిల్ ఆమోదం పొందగలిగాం. 10 కోట్ల రూపాయలు మెయిన్ డ్రైన్ అని చేయించాం. మా యాక్చువల్గా స్మార్ట్ వార్డ్ చేయాలని ఒక మంచి ఆకాంక్ష మేము ఎక్కువ ప్రయత్నం చేస్తున్నాం. ఇందాక పరమానందం గారు చెప్పినట్టుగా ఏదైతే తిరుమల నగర్ వాసుల వల్ల 87వ వార్డు ప్రాంతానికి జీవీఎంసీలో ఒక మంచి నేమ్ వచ్చింది. ఎందుకంటే వాళ్ళు చేసే అభివృద్ధి కానీ ఆ కాలనీ వాసులు చేసే నడవడికను బట్టి అనేకమైన అవార్డులు, ఈ ప్లాస్టిక్ నిషేధం కానీ ఇంకుడు గుంతలు కానీ అనేకమైన నేషనల్ అవార్డులు కూడా రావడం జరిగింది. కానీ ఎన్ని వచ్చినా సరే మాకు ఫైనల్గా వచ్చేటప్పుడు ఏమవుతుందంటే ఈ పొల్యూషన్ తో సతమతం అవుతున్నారు. సౌండ్ పొల్యూషన్ ఒక పక్క, ఈ సెల్ టవర్ ఒక పక్క, అందులో ఈ వాటర్ పొల్యూషన్ అనేది మరీ ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి మీరు దయచేసి అది మాత్రం మీ జీవీఎంసీ మన ఏపీఎస్ నుంచి ఏదైతే నిధులు ఉన్నాయో కొంచెం మంజూరు చేయించి ఆ డ్రైన్ పూర్తిగా మాకు ఎక్కడిగా వెళ్ళే వరకు కూడా మీరే సహకరిస్తారని చెప్పి తెలియపరచుకుంటూ, మరి మా 87 వార్డు ప్రజల ద్వారా మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, తక్షణమే మీరు ఏదైతే ఉందో మా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళని పంపించి తక్షణమే దాన్ని రెక్టిఫై చేస్తారని చెప్పి తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాను.
చేసిన విన్నపాన్ని మేము స్వీకరించాం. అందులో ఒకటి ఏంటంటే ఇక్కడ ఉన్న డంపింగ్ యార్డ్ ఏదైతే మేము స్టోర్ చేసి ఇక్కడ నుంచి కాపులపాడు దాన్ని పంపిస్తున్నాం. ఇక్కడ మేము వేసిన దానికంటే అనాథరైజ్డ్ డంపింగ్ యార్డ్ ఎక్కువ ఇందులో వేయడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మేము ఇమీడియట్ గా ఆ ఉన్న డంపింగ్ యార్డ్ అంతా మొత్తం క్లియర్ చేసి ఆల్రెడీ దాని కాంపౌండ్ వాళ్ళకి టెండర్ పిలవడం జరిగింది. సో అది రావగానే టెండర్ రాగానే గోడ కట్టి గేట్ పెట్టి సెక్యూరిటీని పెట్టడం ప్రపోజల్ ఉంది. అది వెంటనే అది టెండర్ అవగానే వెంటనే గోడ కట్టి గేట్ పెడతాం. రెండో విషయం ఏంటంటే ఇక్కడ వీళ్ళు టవర్ లైన్ ఒకటి ఇది చెప్పారు. దానికి కూడా వాళ్ళకి టవర్ వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరిగింది. తీసేయమని చెప్పి ఆపేయమని చెప్పి నోటీస్ ఇవ్వడం జరిగింది. తొందరలో అది కూడా రిజాల్వ్ చేస్తాం. మూడో విషయం ఏంటంటే ఇక్కడ డ్రైన్ ఇష్యూ ఒకటి ఉంది వాళ్ళకి. దాన్ని మా ఇంజనీరింగ్ విభాగం వాళ్ళు ఒకసారి లెవెల్స్ అవి చెక్ చేసి వాళ్ళ దాంట్లోంచి వెళ్లకుండా వేరే మార్గం ద్వారా డ్రైన్ ని ఇండస్ట్రియల్ త్రూ పంపించేయడానికి లెవెల్స్ అన్ని వెరిఫై చేసి తొందరలో అది కూడా చేయడానికి అన్ని విధాలుగా ప్రయత్నం చేసి సార్ట్ అవుట్ చేస్తాం. Thank you.
చెప్పండి.
నా పేరు పరమానందం, శ్రీ తిరుమల సంక్షేమ సంఘానికి వర్కింగ్ జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాం అండి. మాది ఈ ఆటోనగర్ ఆనుకుని 30 ఎకరాల లేఅవుట్ అండి. దీనికి ఈ గతంలోన బఫర్ జోన్ లాంటివి అలాంటివి ఇవ్వకుండా రసాయనిక వ్యర్థాలు ఉన్న ఇండస్ట్రీస్ అన్ని మా వైపే ఉండి ఆ నీటి సమస్యతో పాటు ఈ డంపింగ్ యార్డ్ డంపింగ్ కూడా ఇక్కడ ఇచ్చి విచ్చలవిడిగా కాల్చడం వల్ల పలు దఫాలుగా మన ఐలా కమిషనర్ గారికి, ముఖ్యంగా మా వార్డు కార్పొరేటర్ శ్రీ బొండాజాన్ గారికి, ఇతర వార్డు నాయకులకి మేము మా సమస్యలు తెలియజేస్తే మా వార్డు కార్పొరేటర్ గారు రాత్రనక పగలనక ఈ సమస్య మీద ఎలాగైనా సాల్వ్ చేద్దామని వారు ప్రత్యేకమైన కృషి పెట్టి మా ఐలా కమిషనర్ గారికి ఈ రోజు రప్పించడం మాకు చాలా ఆనందం. అదేవిధంగా మా సమస్యలు కూడా త్వరలో పరిష్కరించగలరని మేము ఆశిస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ డంపింగ్ యార్డ్ అనేది కాకుండా దీన్ని గోడ కట్టి పార్క్గా చేయాలి. ఎందుకంటే ఇప్పటికే మాకు రసాయన వ్యర్థాలు చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి. ఇంకోటి అంటే స్వచ్ఛత సేవా కార్యక్రమాల ద్వారా మేము నేషనల్ లెవెల్లో మా కాలనీ వాళ్ళందరూ సమైక్యంగా పనిచేస్తూ మంచి మంచి అవార్డు తీసుకున్న ఫలితం కూడా మాకు దక్కనే బాధ ఉంది. దయచేసి కమిషనర్ గారు, కార్పొరేటర్ గారు విన్నపాన్ని మన్నించి కమిషనర్ గారు ఈ ఇక్కడ డంపింగ్ యార్డ్ తీసి దీన్ని పార్క్గా చేసి ఇతర ప్రాంతాలు మీరు పరిశీలించవలసిందిగా కోరుచున్నాం. అలాగే ఇక్కడ సెల్ టవర్ ఏర్పాటు చేశారు. ఆ ఇండస్ట్రీ కానుకో ఇండస్ట్రీ వల్ల వచ్చిన ఇబ్బందితో పాటు సెల్ టవర్ ఏర్పాటు చేస్తే ఇంకొక ఇండస్ట్రీ కూడా మళ్ళీ పెట్టే అవకాశాలు ఉంటాయి కాబట్టి దయచేసి ఇది చాలా ప్రమాదకరమైన విషయం. ఆ పరిసరాల్లో ఉన్న వాళ్ళకి ఈ ఇండస్ట్రీ వ్యర్థాలు, ఆ రసాయనిక వాసనలతో పాటు శబ్ద కాలుష్యం, వాయు కాలుష్యం, ఘాటైన వాసనలతో పాటు ఈ సెల్ టవర్ నిర్మాణం వల్ల కూడా చాలా ఇబ్బంది పడుతుంది. కాబట్టి దయచేసి వాటిని కూడా ఇప్పుడు మళ్ళీ పరిశీలించి వాటి మీద కూడా తగు చర్య తీసుకోవాలి. కొన్ని ఇండస్ట్రీస్ మా వైపే డోర్ కూడా ఓపెన్ చేసి లోడింగ్ అన్లోడింగ్ కూడా చేస్తున్నారు. మీకు అన్ని చూపిస్తాము ఇప్పుడు. ఏదేమైనా సరే ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన వార్డు కార్పొరేటర్ గారికి, మా కమిషనర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మా బాధని కనీసం పరిశీలించి త్వరలో మీరు పరిశీలించాలని ఆశిస్తున్నాము. ఈ మహిళలు కూడా చాలా మంది ఉన్నారు. ఈ